హాయ్ అండి, ఇవాళ చికెన్ ఇంకా ఎక్కువ వచ్చిందండి మనకి. నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, నీళ్ళు ఎలా పైకి ఉన్నా కూడా పొంగిపోతుంది మొత్తం. ఇంకో రైస్ కూడా పెట్టేశానండి. ఈ రైస్ టైం ఎంత అయిందండి? 8:30 అయిపోయిందా? 8:30 అయిపోయిందండి. ఇవాళ క్యారేజీలు కట్టేది లేదు కదా, అందుకని కాస్త స్లోగా చేస్తున్న పని. హాయ్ అండి, వాళ్ళైతే త్వరగానే కలిపేస్తాను నేను. ఇదే ఈ ఏమంటారు మెడపీసులు కదా, అందుకని నాకు తేలిగ్గా అయిపోతుంది కాస్త. అవి అయితే కుక్కర్లో పెడుతుంటే స్మూత్గా అయిపోతుంది కదా, కలిపేటప్పుడు కూడా కాస్త ఇబ్బంది అనిపించట్లేదండి, అందుకే కాస్త త్వరగా అనిపిస్తుంది. కొంచెం రేట్ ఎక్కువైనా సరే గురించి మెడపీసులు ఎక్కువ తీసుకుంటారండి. అవి లేనప్పుడే కాళ్ళు తీసుకుంటా. రేట్ ఎక్కువైనా కాస్త పర్లేదు, ఎందుకంటే తేలిగ్గా ఉంటుంది, మన పిల్లలకు కూడా బాగుంటాయి, ఇబ్బంది లేదు. ఏనమ్మా
హనమ్మ తినే పనిలో ఉంది.
అనం పట్టించుకోవట్లా. పోలమ్మా దానికి మెడిసిన్ తర్వాత వేద్దాం.
అంతే.
సరేనా? అంత తిను. అంతంతలో కూడా
అమ్మ ఇది కూడా వచ్చింది మమ్మీ, బాగుంది కూడా.
తింటే పెడతాను ఏమో.
దా దా ఇట్రా, మళ్ళీ వస్తుంది. పిలు పిలు పిలు. తింటుందా? పక్క వెళ్ళిపోతుంది ఏంది? దాన్ని సపరేట్ పెట్టలేదు. తింటుందమ్మా. తిన్నే ఇప్పుడు తిన్నే, మళ్ళీ వచ్చి మెడిసిన్ వేద్దాంలే, సరిపోద్ది అప్పుడు. సరే. నీ కాళ్ళలో మమ్మీ ఎస్త్రాకులు ఎత్తుక్కుంటున్నారు మమ్మీ వాళ్ళు. మమ్మీ ఇంకో పిల్ల ఇది? ముగ్గురు వచ్చారా? ఓకే. వీడేంటి నా పక్కన?
దమ్మా అందుకత్తా. దమ్మా.
బుడ్డి పిల్లలు అయితే డబ్బు.
ఇటు తినకుండా ఇటు వస్తున్నారు.
నువ్వు తినిపిస్తున్నావుగా అందుకనే.
దమ్మా ఇదే అందకత్త ఇట్లా ఇస్లాక్లో ఉందా? అరే నీకు అక్కడ పెట్టా కదా, అక్కడ తినుకుంటే ఎందుకు వస్తున్నావు? అన్నం వదిలేసేసి ఇటు వస్తున్నావు పోటీ పోటీ. నేను ఎవరో నాకు స్పీడ్గా వస్తున్నారు అనుకోండి, అందుకని ఇటు నుంచి రాలే నాన్న అంటున్నా. అవునా, నాకు తెలుసుగా. పంపిస్తా, ఎందుకంటే 15 రోజులకు ఒక టాబ్లెట్ వేసేది.
అంకుల్తో మాట్లాడుతున్నారు తెలిసిన వాళ్ళు.
కానీ ఎవరికంటే ఒకసారి వేసేది సెట్ అయిపోతుంది. అదేలే, అదే అందుకని. అందుకత్తేనే రమ్మా. తప్పు.
ఏయ్ ఇట్రా.
దా ఇటు. సరే రా బుడ్డి, వాళ్ళు రార్లే కానీ.
అస్సలు ఒప్పుకోవట్లేదు.
సరే రా ఇట్రా. సరే ఇక్కడ ఎక్కువ వేద్దాం. రండి బుడ్డి. దమ్మా దా ఇట్రా. అది దా అమ్మదా పిచ్చుకులరా. దా ఇట్రా. దా, దా, దా. కైకి మిత్రులు.
అస్సలు ఇది మామూలుగా పరిగెత్తట్లే.